Welcome to Navata T V. నేను పావని. ఆకలి కేకల నుంచి అఖండ విజయాల దాకా, కొరత నుంచి మిగులు దాకా భారతదేశ వ్యవసాయ చరిత్రలో సరికొత్త సూర్యోదయం ఆవిష్కృతమైంది. నాడు విదేశీ సాయం కోసం ఎదురు చూసిన దేశం నేడు ప్రపంచానికి అన్నం పెట్టే విశ్వాన్నపూర్ణగా అవతరించింది. డ్రాగన్ దేశం చైనా ఆధిపత్యాన్ని బద్దలు కొడుతూ నూట యాభై పాయింట్ ఒకటి ఎనిమిది మిలియన్ టన్నుల రికార్డు వరి ఉత్పత్తితో భారత్ గ్లోబల్ ఛాంపియన్ గా నిలిచింది. ఇది కేవలం అంకెల్లో గెలుపు కాదు, భారతీయ రైతుల చెమట చుక్కకు దక్కిన ప్రపంచ గౌరవం. ప్రపంచ మార్కెట్లో ఇప్పుడు వినిపిస్తున్న ఏకైక నినాదం భారతీయ బియ్యం. ఒకప్పుడు ఆహార భద్రత కోసం పోరాడిన భారతావని నేడు ప్రపంచ దేశాల ఆకలి తీర్చే శక్తిగా రూపాంతరం చెందింది. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద వరి ఉత్పత్తిదారిగా అవతరించింది, చైనాను అధిగమించింది. నూట యాభై పాయింట్ ఒకటి ఎనిమిది మిలియన్ టన్నుల వరి ఉత్పత్తితో ఒకప్పుడు ఆహార కొరతతో ఉన్న దేశం ఇప్పుడు ప్రపంచానికి అన్నపూర్ణగా మారింది. కేంద్ర మంత్రి నూట ఎనభై నాలుగు కొత్త అధిక దిగుబడినిచ్చే వాతావరణానికి అనుగుణమైన పంట రకాలను విడుదల చేశారు. భారతదేశం వ్యవసాయంలో మరో చారిత్రాత్మక మైలురాయిని సాధించింది. జనవరి నాలుగున భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద వరి ఉత్పత్తిదారుగా అవతరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆదివారం ప్రకటించారు. ఈ విషయంలో భారతదేశం చైనాను అధిగమించింది. దేశం మొత్తం వరి ఉత్పత్తి నూట యాభై పాయింట్ ఒకటి ఎనిమిది మిలియన్ టన్నులకు చేరుకోగా చైనా ఉత్పత్తి నూట నలభై ఐదు పాయింట్ రెండు ఎనిమిది మిలియన్ టన్నులుగా ఉంది. ఇది దేశానికి లభించిన అపూర్వ విజయంగా వ్యవసాయ మంత్రి అభివర్ణించారు. భారత్ ఒకప్పుడు ఆహార కొరతగా ఉన్న దేశంగా పేరుగాంచిందని, కానీ నేడు అది స్వయం సమృద్ధిగా ఉండటమే కాకుండా ప్రపంచానికి ఆహార ధాన్యాలను కూడా అందిస్తోందని ఆయన అన్నారు. దీంతో భారత్ ప్రపంచానికి అన్నపూర్ణగా మారింది. భారతదేశం ఇప్పుడు పెద్ద మొత్తంలో బియ్యాన్ని ఎగుమతి చేస్తోందని, తగినంత ఆహార ధాన్యాల నిల్వలను కలిగి ఉందని, పూర్తి ఆహార భద్రతను నిర్ధారిస్తుందని మంత్రి అన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ మంత్రి భారత్ వ్యవసాయ పరిశోధన మండలి ఐసీఏఆర్ అభివృద్ధి చేసిన ఇరవై ఐదు పంటలకు సంబంధించిన నూట ఎనభై నాలుగు కొత్త మెరుగైన రకాలను విడుదల చేశారు. ఈ విత్తనాలు అధిక దిగుబడినిచ్చేవి, మెరుగైన నాణ్యత కలిగినవి, వాతావరణానికి అనుగుణంగా ఉంటాయి. రైతులకు వీలైనంత త్వరగా ఈ విత్తనాలను పంపిణీ చేయాలని మంత్రి అధికారులను ఆదేశించారు. తద్వారా వారు నేరుగా ప్రయోజనం పొంది వారి ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గెజిట్ నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుండి ఏడు వేల రెండు వందల ఐదు పంట రకాలను నోటిఫై చేశామని వ్యవసాయ మంత్రి పేర్కొన్నారు. వీటిలో వరి, గోధుమ, మొక్కజొన్న, జొన్న, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, ఫైబర్ పంటలు ఉన్నాయి. ఇక మోదీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుండి మూడు వేల రెండు వందల ముప్పై ఆరు అధిక దిగుబడినిచ్చే రకాలను ఆమోదించామని, ఇది గత సంవత్సరాలతో పోలిస్తే గణనీయమైన విజయం అని ఆయన పేర్కొన్నారు.
భారతదేశం వరి ఉత్పత్తిలో చైనాను అధిగమించి ప్రపంచంలోనే నంబర్ వన్ స్థానానికి చేరుకోవడం కేవలం ఒక గణాంకం మాత్రమే కాదు, ఇది దేశ ఆహార భద్రత చరిత్రలో ఒక స్వర్ణాధ్యాయం. ఇక చైనాని ఎలా అధిగమించగలిగామని తెలుసుకున్నట్లయితే, చైనా చాలా కాలంగా వరి సాగులో అగ్రస్థానంలో ఉంది. అయితే భారత్ ఈ మైలురాయిని అందుకోవడానికి ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. ఇక సాగు విస్తీర్ణ పెరగడం చూసుకున్నట్లయితే, దేశవ్యాప్తంగా సాగునీటి ప్రాజెక్టుల విస్తరణ వల్ల గతంలో మెట్ట ప్రాంతాలుగా ఉన్న చోట కూడా వరి సాగు పెరిగింది. టెక్నాలజీ మరియు విత్తనాలు, ఐసీఏఆర్ అభివృద్ధి చేసిన నూట ఎనభై నాలుగు కొత్త రకాలు కేవలం దిగుబడినే కాకుండా తెగుళ్లను తట్టుకునే శక్తిని కూడా కలిగి ఉంటాయి. చైనాలోని కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన వాతావరణ మార్పుల వల్ల దిగుబడి తగ్గగా, భారత్ తన వైవిధ్య భరితమైనటువంటి వాతావరణ పరిస్థితులకు తగ్గట్టు పంట రకాలను మార్చుకుంది. భారత్ కేవలం తన నూట నలభై కోట్ల జనాభాకు ఆహారాన్ని అందించడమే కాకుండా ప్రపంచానికి బియ్యాన్ని సరఫరా చేసే కేంద్రంగా గ్లోబల్ ఎక్స్పోర్ట్ హబ్ గా మారింది. ఇక ఆఫ్రికా, గల్ఫ్ దేశాలు మరియు ఆగ్నేయ ఆసియా దేశాలకు భారత్ అతిపెద్ద బియ్యం ఎగుమతిదారుగా అవతరించింది. వరి ఉత్పత్తిలో అగ్రస్థానం వల్ల విదేశీ మారక ద్రవ్యం పెరగడమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. మనం నెంబర్ వన్ స్థానాన్ని నిలబెట్టుకోవాలంటే కొన్ని అంశాలపై దృష్టి సారించాల్సి ఉంటుంది. వరి సాగుకు ఎక్కువ నీరు అవసరం కాబట్టి డ్రిప్ ఇరిగేషన్ లేదా తక్కువ నీటితో పండే రకాలను ప్రోత్సహించడం, అధిక దిగుబడి కోసం వాడే రసాయనాల వల్ల నేల దెబ్బతినకుండా సేంద్రియ పద్ధతులను మేళవించడం, ఉత్పత్తి పెరిగినప్పుడు ధర తగ్గకుండా రైతులకు కనీస మద్దతు ధర ఎంఎస్పి అందేలా చూడటం. ఇక పంతొమ్మిది వందల అరవైలలో ఆహారం కోసం ఇతర దేశాల వైపు చూసిన భారత్ నేడు ప్రపంచానికే ఆహారం పెట్టే స్థాయికి చేరడం మన శాస్త్రవేత్తల కృషికి, రైతుల శ్రమకు నిదర్శనం. ఈ విజయం జై కిసాన్ నినాదానికి నిలువెత్తు సాక్ష్యం. భారతదేశం వరి ఉత్పత్తిలో నెంబర్ వన్ గా నిలవడం అనేది కేవలం ఒక రికార్డు మాత్రమే కాదు, మన మట్టి జయకేతనం. ఈ మహా విజయానికి కారకులైన రైతన్నల పోరాటాన్ని, శాస్త్రవేత్తల మేధస్సును గౌరవిస్తూ దేశ గర్వకారణమైన ఇటువంటి వార్తలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తుంది మీ Navata tv.